ఈ నక్షత్రాలన్నీ చూశాక మీకేం గుర్తుకొస్తుంది? ఫుడ్ డెలివరీ బాయ్కి భోజన ప్రియుడు, క్యాబ్ డ్రైవర్కు ప్రయాణికుడు, ఇక బ్యాంక్ ఉద్యోగికి ఖాతాదారుడు. ఇలా చాలా చాలా సందర్భాల్లో చాలామంది రేటింగు ఇస్తుంటారు. ఎదుటి వ్యక్తి పనితీరును బట్టి కొన్నిసార్లు 5 నక్షత్రాలతో మురిపిస్తారు. అదేనండి, అత్యద్భుతంగా ఉంటే 5 నక్షత్రాలు, ఇక అద్భుతం అనిపిస్తే 4, ఉత్తమమైతే 3, ఇక సామాన్యమైతే 2 నక్షత్రాలు, అతి సామాన్యమైతే 1 నక్షత్రం, ఇలా రేటింగు ఇస్తూ ఉంటారు. కొన్నిసార్లు సింగిల్ స్టార్తో చిన్నబుచ్చటం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇదే మదింపు జీవితానికి కూడా అన్వయించుకోవచ్చు. వ్యక్తిగా, కుటుంబ సభ్యుడిగా, ఉద్యోగిగా, సంఘజీవిగా మనకు మనమే రేటింగ్ ఇచ్చుకోవచ్చు. కట్టల కొద్ది కాగితాలతో అవసరం లేదు, కప్పుల కొద్ది కాఫీ ఖాళీ చేయాల్సిన పనిలేదు. నిద్ర మానుకొని దిక్కులు చూస్తూ కూర్చోవాల్సిన అగత్యమూ లేదు. 5 చుక్కల్ని గమనించుకుంటే చాలు. అందులోనూ మనం కొత్త ఏడాది మొదటి నెల మొదటి వారంలో ఉన్నాం. అనంతము అవిభాజ్యము అయిన కాలాన్ని రేయి పగలు, రోజు వారం, పక్షం మాసం, ఏడాది పుష్కరం ఇలా పెద్దలు విభజించి పెట్టింది కూడా స్వీయ సమీక్షకు ఓ సందర్భం సృష్టించడానికే. 5 నక్షత్రాల ఆత్మావలోకనంలో న్యాయమూర్తి మనమే, న్యాయవాది కూడా మనమే, ఇకపోతే ముద్దాయి కూడా మనమే. అంతరాత్మే కోర్టు గది. నిర్భయంగా బేరీజు వేసుకోవచ్చు, నిజాయితీగా సమీక్షించుకోవచ్చు. ఆ ఫలితాన్ని కొత్త సంవత్సర తీర్మానాల్లో భాగం చేసుకోవచ్చు. తప్పులు సరిదిద్దుకోవడానికైనా, లోపాలు సవరించుకోవడానికైనా కొత్త ఏడాది ఓ సరికొత్త అవకాశాన్ని ఇస్తుంది. ఓ చిన్న కథ చెప్తాను, బాగా వినండి. స్వామి, జీవితం విలువెంత అడిగాడు శిష్యుడు.
దానికి బదులుగా జన్ గురువు ఓ నవ్వు నవ్వి పక్కనే ఉన్న గుండ్రాయి చేతిలో పెట్టాడు. ఈరోజు సంతకెళ్ళు, రేపు రత్నాల వీధికెళ్ళు, ఎల్లుండి రాజుగారి కొలువుకెళ్ళు, ఎక్కడా ఏమీ మాట్లాడొద్దు, ఆ తర్వాత నా దగ్గరికి రా అని ఆదేశించాడు. మరి గురువుగారి మాట శిష్యుడు వింటాడు కదా, అలానే చేశాడు శిష్యుడు. నాలుగవ రోజు గుండ్రాయితో సహా మళ్ళీ ఆశ్రమానికి చేరుకున్నాడు. గురూజీ, సంతలోని వ్యాపారి దీన్ని తూకం రాయి అనుకున్నాడేమో, 10 వరహాలకు అడిగాడు అని చెప్పాడు. ఇక రత్నాల వ్యాపారికి అమూల్యమైన రత్నంలా కనిపించిందేమో, 10,000 వరహాలకు ఇవ్వమని బతిమిలాడాడు. ఇక రాజుగారు దైవశిలగా భావించారు. 1,00,000 వరహాలు ఇస్తానన్నారు అని అబ్బురంగా చెప్పాడు శిష్యుడు. అప్పుడు గురువుగారు ఏమన్నారో కూడా వినేయండి మరి. జీవితము అంతే, నువ్వు ఎంచుకున్న స్థానమే నీ విలువను నిర్ణయిస్తుంది అని జవాబిచ్చాడు గురువు. ఇక 5 నక్షత్రాల బేరూజు లక్ష్యము అలాంటిదే. మనం ఎక్కడున్నామో తెలిస్తే ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోవడం పెద్ద కష్టం కాదు, అక్కడికి చేరుకోవడము అసాధ్యం కాదు. ఇక 5 నక్షత్రాల విషయంలో మీకే వదిలేస్తున్నాను. మీ విలువ 1 నుంచి 5లో ఎక్కడ ఉంటుందో, దాన్ని ఎలా మార్చుకోవాలో, అంటే తక్కువ స్థాయి నుంచి ఎక్కువ స్థాయికి చేరుకోవడానికి ఏ ఏ ప్రయత్నాలు మనమందరము చేయాలో ఆలోచించుకొని ఈ నూతన సంవత్సరంలో ఎదుటి వారిని ఎటువంటి సమయంలో కూడా నొప్పించే ప్రయత్నం చేయకుండా సంయమనం పాటించి, అలాగే మన వ్యక్తిత్వాన్ని కూడా కోల్పోకుండా హుందాగా జీవించేలా మంచి మంచి నిర్ణయాలను తీసుకుందాం. ఇక ప్రతి ఒక్కరికి 5 స్టార్ రేటింగ్ రావాలని కోరుకుంటూ, మరి ఇది నచ్చినట్లయితే తప్పకుండా మిమ్మల్ని అందరినీ లైక్ చేయమంటూ, అలాగే షేర్ చేయమంటూ, సబ్స్క్రైబ్ చేసుకోమంటూ అడుగుతూ ఇక ముగిస్తాను. All of you take care. Bye bye.